ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియజేసే అంశము అప్పుల బాధలు త్వరగా తీరాలి అని అంటే చిన్న చిన్న రెమెడీస్ అనేది తెలియజేయటం జరుగుతుంది. ఆ రెమెడీస్ చక్కగా మీరు పాటించండి, మంచి రిజల్ట్ అనేది కూడా అతి త్వరగానే చూడగలుగుతారు నాన్న. దానికల్లా ఫస్ట్ అప్పుల బాధలు తీరాలి అని అంటే మనలో ఒక పాజిటివ్ థింకింగ్ అనేది ఉండాలి. అప్పులు అన్న పదము, ఆ వర్డ్ అనేది అసలు మన ఇంట్లో మనం ఎప్పుడు కూడా యూజ్ చేయకూడదు, ఉపయోగించకూడదు. ఎప్పుడు కూడా అప్పులు అన్న పదం రావద్దు నాన్న ఇంట్లో. ఇంత అప్పులున్నాయి ఎప్పుడు తీరుతాయో ఏమో అలా అనుకోవద్దు. కలిసి రావాలి, ఆర్థికంగా చాలా బాగా కలిసి వస్తుంది, కలిసి వస్తుంది, కలిసి రావాలి, ఇవి మాత్రమే మీరు అనుకోండి. ఫైనాన్షియల్ గా కలిసి వచ్చింది అంటే ఆటోమేటిక్ గా కొంత భాగం అప్పులు తీర్చడం అనేది సహజంగా జరుగుతుంటుంది. సో ఫైనల్ గా డబ్బు కలిసి రావటం ఇంపార్టెంట్, ఆర్థికంగా కలిసి రావటం ఇంపార్టెంట్. మనకి ఆర్థికంగా అలా డబ్బు పరంగా కలిసి రావాలంటే ముందు మనకు హెల్త్ సపోర్ట్ చేయాలి, ఆరోగ్యం సపోర్ట్ చేయాలి. ఆ ఆరోగ్యము అనేదే వాస్తవంగా అష్టైశ్వర్యం. ఆ ఆరోగ్యం సపోర్ట్ చేసింది ఏంటంటే నువ్వు ఒక ఉద్యోగం అనేది చేస్తూ ఉన్నా మరి కొంచెం సమయం కుదిరింది అని అంటే, లేదా శని ఆదివారాల్లో కావచ్చు, కొద్దిమంది మరొక ఉద్యోగం అనేది కూడా చేస్తూ ఉంటారు. ఎందుకంటే కాస్తన్నా సపోర్ట్ అవుతుంది ఆ డబ్బు అన్న సెన్స్ తోటి. చాలా మంచి ఆలోచన విధానము. సరే, ఏది ఏమైనా డబ్బు పరంగా కలిసి రావాలి అని అంటే మన వంతు ప్రయత్నము, కృషి అనేది మోస్ట్ ఇంపార్టెంట్. కష్టపడకుండా డబ్బులైతే రావు. ఎన్ని పరిహారాలు చేసినా ఎలాంటి కష్టము లేకుండా రమ్మంటే అయితే రావు. మొట్టమొదలు మనము కష్టపడటంలోనే ఉంటుంది ఎప్పుడైనా సరే నాన్న. ఏ పని పాట లేకుండా డబ్బు రమ్మంటే అయితే రాదు. ఏదో ఒకటి టైం టు టైం. లేడీస్ కూడా ఎంతో మంది ఎన్నో ఉద్యోగాలు గౌరవప్రదంగా చేస్తున్నటువంటి వారు ఎంతో మంది ఉన్నారు. సాఫ్ట్వేర్ కావచ్చు, బ్యాంక్ ఎంప్లాయీస్ కావచ్చు, లేదా చిన్న చిన్నవి ఆఫీసులో కూడా అకౌంటెంట్ గా కావచ్చు, ఒక రిసెప్షనిస్ట్ గా కావచ్చు, ఎంతో గౌరవప్రదంగా చక్కగా చేసుకుంటూ ఉన్నారు. అలాంటప్పుడు ఎవరైనా సరే నాన్న ఒక టార్గెట్ అనేది ఉండాలి. నేను కంపల్సరీ ఇది కంప్లీట్ చేయాలి అనేది ఉండాలి. అలా మనకి డబ్బు సంపాదన అనేది మోస్ట్ ఇంపార్టెంట్. ఇంతకు పూర్వం కూడా నేను ఇప్పుడని కాదు, భక్తి టీవీలో ప్రతి శనివారం కూడా 10 to 10:30 live programme వస్తాను, ఇప్పటికీ వస్తున్నా ప్రత్యక్ష ప్రసారం గత 15 సంవత్సరాలుగా. బిగినింగ్ లో నేను ఎన్నెన్నో చెప్పాను. అప్పట్లో ఈ యూట్యూబ్ ఛానల్స్ కూడా లేవు నాన్న ఎక్కువ. తర్వాత తర్వాత విరివిగా వచ్చాయి కానీ యూట్యూబ్ ఛానల్స్. అప్పుడు నేను చెప్పింది అంటే ఏవైతే పరిహారాలు ఎక్కువ రోజు 17, 18 పరిహారాలు చెప్తుండేదాన్ని. అలాంటి పరిహారాలు చక్కగా ఆచరించి వాస్తవంగా వాళ్ళే వచ్చి తెలియజేసేవాళ్ళు, మీరు చెప్పిన పరిహారం మేము ఆచరించామమ్మా, మంచి ఫలితం పొందాము అని చెప్పేసి. అందులో భాగంగా ఎన్నెన్నో తెలియజేశా. మళ్ళీ ఒక్కసారి అవన్నీ కూడా నేను రిపీట్ చేస్తా. మాకు చాలా మంది కూడా ఇక్కడికి వచ్చినటువంటి వాళ్ళు, ఆఫీస్కి వచ్చినటువంటి వాళ్ళు చాలా మంది కూడా రిక్వెస్ట్ చేయడం జరిగింది. మా పక్కన వాళ్ళు చెప్పారు, మా బంధువులు చెప్పారు, తెలిసిన వాళ్ళు చెప్పారు, మీరు మొదట్లో చాలా చెప్పారట కదమ్మా, అవన్నీ మరొకసారి మాకు కాస్త ఒక్కసారి రిపీట్ చేయరా అని చెప్పేసి. సరే, అది ఏమంత భాగ్యం, తప్పనిసరిగా అందరి కోరిక మేరకు మీరందరూ కూడా బాగుండాలి అన్న సదుద్దేశంతో కొంచెం సమయం తీసుకొని శ్రమ కష్టం అనుకోకుండా మీకోసం తెలియచేయటం జరుగుతున్నది. అయితే ఈ రెమెడీ అనేటువంటిది నమ్మకం విశ్వాసంగా ఆచరించాలి నాన్న. ఎప్పుడైనా సరే ఇది చేసినంత మాత్రాన అవుతుందా అని దయచేసి మైండ్కి కూడా రాకూడదు. చేయదలుచుకుంటే పాజిటివ్గా ఆలోచించి శ్రద్ధగా నమ్మకంగా విశ్వాసంగా ఆచరించండి. మరి ఆ అమ్మవారి దేవల్ల డెఫినెట్గా సక్సెస్ అవుతారు. దానికల్లా మీరు చేయాల్సింది కొద్దిగా గోధుమ పిండి అనేది తీసుకొని అందులో బెల్లం తురిమి వేసి నీళ్లు పోసి కలపండి. లేదా నీళ్ళల్లో అయినా సరే బెల్లం వేసి ఉంచండి. పొద్దున్నే ఫ్రెష్ అప్ అయిన వెంటనే ఆ బెల్లం కరిగిన తర్వాత ఆ నీటితోటి గోధుమ పిండిని కలపండి మీరు, ఇంకా బాగుంటుంది నాన్న. ఎక్కడ కూడా బెల్లం ఉండలు ఉండలుగా కూడా ఉండటము, అది కాలి కాలకుండా నల్లగా అలా కాకుండా పూర్తిగా కొద్ది నీళ్ళల్లో బెల్లం కరగబెట్టి ఆ నీటితో గనక మీరు చపాతీ చేస్తే చాలా స్మూత్గా బాగుంటాయి. చపాతీ కావచ్చు, పూరీ కావచ్చు, పూరీలైనా సరే నాన్న చేసి మీరు చేయాల్సింది ఎప్పుడైనా సరే అప్పులు అన్నప్పుడు ఏంటి మీ అందరికీ కూడా తెలిసిందే, ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు. మంగళవారం నాడు చేస్తాం. అప్పు తీరాలి అని అంటే మంగళవారం నాడు ఇస్తాం. అందుకే అప్పు చేయరు మంగళవారం నాడు ఎన్నడు చేయరు అంటే అవతల వాడు ఇవ్వరు అని అర్థం. ఇస్తే తిరిగి రావు అన్న కాన్సెప్ట్ తోటి అప్పు ఇచ్చేవాళ్ళు ఇవ్వరు. అలా అప్పు తీర్చేవాళ్ళు మాత్రం మంగళవారం నాడు తప్పనిసరిగా తీరుస్తారు, ఎంతో కొంత తీరుస్తారు. అలా తీరిస్తే మళ్ళీ తిరిగి అప్పు చేయము మేము, ఉన్న అప్పులు తీరిపోతాయి అన్న భావంతో అప్పు అనేటువంటిది ఎప్పుడైనా సరే తీర్చటం అనేది మంగళవారం నాడు తీరుస్తారు. అలా మంగళవారం నాడు మీరు ఇది బిగించేయండి ఈ రొట్టెలు అనేవి, లేదా పూరీలు అంటే గోధుమ పిండితో ప్రాసెస్, గోధుమ పిండి బెల్లము కలిపి అన్నటువంటి ఆ పిండితోటి పూరీ చేయటం. మినిమం ఆంజనేయ స్వామి వారికి 5 అంకె అంటే చాలా చాలా ఇష్టం. కనీసంలో కనీసంగా ఒక 5 పూరీలు అనేవి చేయండి, లేదా 5 చపాతీలు చేయండి. చేసి మన ఇంట్లో అయినా సరే నాన్న ఆంజనేయ స్వామి వారికి నైవేద్యము అనేది పెట్టండి. పెట్టి మీ కుటుంబ సభ్యులందరూ కూడా దాన్ని ప్రసాదంగా స్వీకరించవచ్చు. ఇదే ప్రాసెస్ కొన్ని చేసి ఉంచి గోమాతకి కూడా తినిపించవచ్చు. గోవుకి కూడా ఈ తీపి రొట్టె అంటే బెల్లపు రొట్టె ఆరు బెల్లపు పూరి, అది గోమాతకి కూడా చక్కగా ఇలా తినిపించండి. తినిపిస్తే అప్పులు నెమ్మది నెమ్మదిగా తీరుతాయి, తిరిగి అప్పు చేసే అవసరం పడదు. ఈ విధంగా కనీసంలో కనీసంగా రోజు ఒక 5 మంగళవారం నాడు మొదలు పెట్టండి నాన్న. ఇక అక్కడి నుంచి ప్రతిరోజు నిత్యం చేస్తూ ఉండండి, ఎక్కువ ఏం పట్టదు. చపాతి కూడా మరీ పెద్ద పెద్దగా కూడా చేయక్కర్లేదు, కొంచెం చిన్న సైజ్ అయినా చేయవచ్చు. పూరీలు కూడా, పూరి అంటే పూరీ సైజే ఉండాలి, పూరి అంటే పూరి అంతే ఉండాలి, మరీ చిన్నగా చేయొద్దు నాన్న అప్పాలు చేసినట్టు. పూరి పూరిగానే ఉండాలి. అలా చేసి నైవేద్యం పెట్టండి, పెట్టి ప్రసాదం మీరు స్వీకరించండి. ఈ విధంగా చేశారు అనంటే కొంచెం కొంచెం కొంచెంగా అప్పులు తీరుతాయి. ఓన్లీ మంగళవారమే చేయాలమ్మా అన్న సందేహం వద్దు. మంగళవారం నాడు బిగించేసి ఇక అక్కడి నుంచి ప్రతి రోజు కూడా డైలీ మీరు ఆ పూరీలు అనేది కావచ్చు, అలా తీపి రొట్టెలు తీపి పూరీలు చేసి ఆంజనేయ స్వామి వారికి నైవేద్యం పెట్టి మీరు ఇంట్లో అందరూ కూడా కుటుంబ సభ్యులు అది ప్రసాదంగా స్వీకరించవచ్చు. ఈ విధంగా ఎంతకాలం చేయాలమ్మా అన్న సందేహం ఉంటుందేమో. అప్పులు తీరే వరకు చేయండి. అతి త్వరగా అప్పులు తీర్చగలుగుతారు. భగవదానుగ్రహం వల్ల త్వరగా తీర్చగలుగుతారు. అది 2 నెలలు పడుతుందో, 3 నెలలు పడుతుందో, లేదా 15 రోజులకే అవ్వచ్చో తీర్చచ్చో, ఏదైనా మనకి తెలిసి చెప్పి రాదు అదృష్టం అనేది. ఏదైనా కలిసి వచ్చి త్వరగా తీర్చగలుగుతారేమో. తీర్చగలిగినప్పుడు మాత్రం తిరిగి ఎప్పుడూ కూడా అప్పు చేయవద్దు, చేయొద్దు అనుకునే మీరు స్ట్రాంగ్గా ఉండండి, ఉండగలుగుతారు. ఉన్నంతలోనే గెటాన్ అవ్వడానికి ప్రయత్నం చేయండి నాన్న. ఇలాగాని చేసుకుంటూ వచ్చారు అని అంటే డెఫినెట్గా ఉన్న అప్పుల బాధలన్నీ కూడా తీరిపోతాయి. వాస్తవంగా అప్పులు అనేటువంటి లేని వ్యక్తి, అప్పు చేయని వ్యక్తి, నాకు అసలు పైసా అప్పు లేదు అన్న ప్రతివాడు కూడా కోటీశ్వరుడు అన్నట్టే. ప్రత్యేకంగా కోట్లు గడించటము ఐశ్వర్యం అనంటే ఎన్నో రాసులు రాసుకున్నాడు, అలా కాదు. అసలు అప్పులు లేని ప్రతి వ్యక్తి వాస్తవంగా ఐశ్వర్యవంతులే. అందుకని మ్యాక్సిమం మీరు అప్పులు అనేటువంటి దానికి కొంచెం దూరంగా ఉండడం చాలా మంచిది. కావాలని ఎవరు చేయరు నాన్న, పరిస్థితుల ప్రభావమే. కానీ కొంచెంగా కంట్రోల్ ఉండండి. అంటే సహజంగా అప్పు తీర్చడం కోసం మరొక చోట ఇంకా కొంచెం ఎక్కువ అప్పు చేస్తారు కొద్దిమంది. దయచేసి అలా కాకుండా ఉన్న అప్పునే తీర్చడానికి ప్రయత్నం చేయండి. ఆ టోటల్ అప్పు కొంచెం మిగిలింది అని అంటే ఆ మిగిలింది కూడా మంగళవారం నాడు ఇచ్చేసేయండి వాళ్ళకి, అవతల వాళ్ళకి ఇస్తే తిరిగి మళ్ళీ అప్పు చేసే అవసరం అనేది మీకు ఎప్పుడు కూడా జీవితంలో ఎదురవ్వదు. మ్యాక్సిమం ప్రయత్నం చేయండి నాన్న. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మరికొంతమంది షేర్ చేయండి.